VIRAT NEWS కి స్వాగతం. రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నకిలీ ప్రోటోకాల్ ఆఫీసర్ హల్చల్. ప్రోటోకాల్ ఆఫీసర్ అంటూ దౌర్జన్యం. హైదర్గూడ శ్రీ వెంకటేశ్వర కాలనీలోని ఓ అపార్ట్మెంట్లో 20 రోజుల కోసం అద్దెకు తీసుకున్నటువంటి నకిలీ ప్రోటోకాల్ ఆఫీసర్. నకిలీ ప్రోటోకాల్ ఆఫీసర్ కు తోడుగా యాకత్పురా ఎమ్మెల్యే జాఫర్ హుస్సేన్ నకిలీ తమ్ముడుగా చలామణి. 20 రోజులు గడువు ముగిశాక ఇల్లు ఖాళీ చేయాలని కోరిన యజమానిని చితకబాదిన రెంటర్స్. యజమానిని ఇంట్లోనే యజమానులను బంధించి విచక్షణారహితంగా చితకబాదిన నకిలీ ప్రోటోకాల్ ఆఫీసర్. యాకత్పుర ఎమ్మెల్యే జఫార్స్ హుస్సేన్ తమ్ముడు ఇంటి యజమానులను కొట్టకుండా అడ్డుపడి కాపాడిన అపార్ట్మెంట్ వాసులు. నేను యాకత్పుర ఎమ్మెల్యే తమ్ముణ్ణి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే మీ అంతు చూస్తానని ఇంటి యజమానులకు బెదిరింపు. నకిలీ ప్రోటోకాల్ ఆఫీసర్, నకిలీ యాకత్పుర ఎమ్మెల్యే తమ్ముడుపై ఇంటి యజమానులు రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చిన ప్రోటోకాల్ స్టేట్ ప్రోటోకాలిస్టర్ ఉన్నటువంటి బెంజ్ కారు కొద్దిసేపట్లోనే తిరిగి పరారు.
यकीन करना है ना, है नहीं है बोलो आप? हाँ? इनो बोले इनकी बात यकीन करना, इनो बोले इनकी बात यकीन करना। 100% गलत है। मैं सही है थोड़ा ही बोल रहा हूँ।
అవును, అదే అంటున్నా.
हाँ, मैं भी वही बोल रहा हूँ ना, मैं क्या सही है थोड़े।
दूसरे बोले तो क्या होता है? एमएलए साहब आए तो ऐसा बोलते, एमएलए साहब ऐसे करो बोलते क्या? ऐसे बोल रहे एमएलए साहब गलत काम करो।
ఏమైంది ఏమైంది? ఎందుకు ఆ, ఆ,
మన ఇంట్లో కిరాయికి ఇచ్చాము తమ్ముడు. కిరాయికి ఇస్తే అది పని సరిగ్గా చేస్తలేరు, అంత
నేను తీసుకున్నాను వీడియో.
ఆ, ఆ,
ఖరాబ్ ఖరాబ్ చేస్తారు. కొద్దిగా మీకు మాకు సెట్ అవుతలేదు, కాల్ చేసేయండి.
ఆ.
15 రోజులు కాల్ చేసేయండి. ఇప్పుడు కాల్ చేయ గలీజ్ మాట తిడుతుండు, నువ్వు కూడా అడగనీకి అంటుండు.
బూతులు తిడుతుండు ఇంటికి పోతే. ఆ, ఆ,
నువ్వు కూడా ఇద్దరు ఆయన ఓనర్స్
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఆ,
మా పిఎస్ రండి అన్న మీరు.
మేము, మీరు ఎట్లా మాడకం పద్ధతి కాదు, ఇష్టం కాదు.
ఆ.
నువ్వు పద్ధతి ఉంటే మాడుకుందంటే మన మీకే రేస్ అవుతుండు. నేను కాల్ చేయి ఎంబీకుంటే పీక్కోపంటే ఎంబీకోమంటున్నావు బే అంటే కొట్ట కొట్ట వచ్చి ఇద్దరు కలిసి ఒకరికి ఫోన్ చేసి ఆడ వచ్చాను టకటక కొట్టేసారు.
ఉమ్, ఇదిగో. ఉమ్.
ఇవి దెబ్బలు కింద పడి కొట్టిరు.
ఇదిగో ఇదిగో షర్టు చింపేసి కడుపులో గుద్దిండు నాకు ఇక్కడ.
పిచ్చల కాడ నేను చెప్పు దగ్గర కాడ అదృష్టం ఏంటంటే పట్టుకుని అడుగు మా రిపోర్టర్
తెలుసు.
ఈ అమ్మాయి ఇప్పుడు అందరు వస్తున్నారు.
మీరేనా
మేము అందరం
నేను నాగేష్
నాగేష్? మీరేనా?
నగేష్ మా వాడు నేనేమో సీనియర్ చేస్తాను.
వస్తారు, తొమ్మిది ఆరుగురు కార్పొరేటర్ వస్తారు.
వస్తాడు కదా, మళ్ళీ వస్తాడు కదా.
गालियां देखो कैसा
కొడుకో కొడతావరా నువ్వు?
चल चल चल, अरे अन्ना,
ఏమైందన్నా?
అమ్మ మా అక్కలోడే, మా అందరూ వందల మంది వస్తున్నారు.
ए ए
మా అక్కలోడే ఇప్పుడు అంజాడు కరే ఉండు, వస్తున్నాడు వస్తున్నాడు మా అక్కలోడే.
ఏముండు ఉండు రానా ఉండనా భయ సరే ఇంకో వస్తారు అందరు కార్పొరేటర్ అంత ఐదు కార్పొరేటర్ అంత వస్తుండ్రు కానీ
ఈ అమ్మ
కూర్చుంటాం,
అరే అట్ట కాదు, నేను అట్ట అంటే వాడు ముండా వాడు కాలేజీ కూడా కొడతారా మాట్లాడు.
अरे
ఎవరు
चल
నడుపే కొట్టావు మాట్లాడు మీకే నీ అమ్మ మాట్లాడే.
बैठो बैठो तुम।
ఆ లోపల ఇంకోటి మదన్న.
నీకు లంచా కొడుకు కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు అని.
मेरे भाई